Hi hello welcome back to mom and baby care tips. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే, సో డబ్బా పాలు తాగే పిల్లలు అంటే ఫార్ములా ఫీడ్కు అలవాటైన పిల్లలు మోషన్ అనేది ఎలా పోతారు, సో వాళ్ళ పుప్ కలర్ అనేది ఎలా ఉంటుంది. సో ఇది ఖచ్చితంగా తల్లిదండ్రులుగా మీరు తెలుసుకోవాలి, ఎందుకంటే చాలామంది కంగారు పడిపోతుంటారు ఈ విషయంలో. సో నేను ఈ వీడియోలో దీని గురించి క్లారిఫై చేస్తాను. ఇప్పుడు లేకపోతే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే నార్మల్గా ఈ ఫీ అంటే ఫార్ములా ఫీడ్ తీసుకునే పిల్లల యొక్క మోషన్ అనేది ఏ కలర్లో ఉంటుంది, సో వీళ్ళు ఎలా పోతారు అనేది ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలి.
వెళ్ళి.
ఎందుకంటే వీళ్ళు తల్లిపాలు తీసుకునే పిల్లల్లాగా డైలీ మోషన్ పోరు, ఆ కలర్ కూడా వేరేలాగా ఉంటుందన్నమాట. సో నార్మల్గా తల్లిపాలు తీసుకునే పిల్లల మోషన్ వాళ్ళు డైలీ పోతారు, ఆ పోయే కలర్ అనేది చాలా పచ్చగా పసుపచ్చలో ఉంటుంది. సో అది కొంచెం పప్పు ఉడికిన ఆ స్ట్రక్చర్ అట్లా ఉంటుందన్నమాట. కానీ ఈ డబ్బా పాలు అంటే ఫార్ములా ఫీడ్ తీసుకునే పిల్లల మోషన్ స్ట్రక్చర్ అలా ఉండదు. అండ్ వీళ్ళు రెగ్యులర్గా మోషన్ పోరన్నమాట. వీళ్ళకు కొంచెం ఎక్కువ గ్యాస్ట్రిక్ సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి పిల్లలకి. సో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. అంటే పిల్లల్ని ఫీడ్ చేయగానే డబ్బా పాలు పట్టించగానే ఏ పాలైనా తల్లి పాలైనా డబ్బా పాలైనా తీసి కొంచెం సేపు వెన్నుపైన తట్టడం అట్లా చేస్తే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది ఉండదు. సో ఈ ఫీడ్ చేసిన తర్వాత మళ్ళీ ముఖ్యంగా ఇట్లాంటి పిల్లలకి చెవుపోటు కూడా వచ్చే ప్రమాదం ఉంటుంది డబ్బా పాలు తాగే పిల్లలకి. So careful. And next ఏంటంటే వీళ్ళు వన్ వీక్ ఒకసారి అంటే ఈ ఫార్ములా ఫీడ్ తీసుకునే పిల్లలు వన్ వీక్ ఒకసారి టెన్ డేస్కి ఒకసారి మోషన్ అయితే పోతూ ఉంటారు. సో వీళ్ళకి మలబద్ధక సమస్య అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే మోషన్ అనేది ఆ స్ట్రక్చర్ అనేది కొంచెం ముద్దలు ముద్దలుగా ఉంటుంది. పిల్లలు క్లియర్గా పోరు, అంటే ఫ్రీగా పోరు అన్నమాట, చాలా ఇబ్బందితో పోతూ ఉంటారన్నమాట. సో దానికి మనం చేయాల్సింది ఏమి ఉండదు, ఎందుకంటే తల్లిపాలు తాగే పిల్లలు కనుక అట్లా వెళ్తే మనం తల్లి తీసుకునే ఫుడ్లో కనుక అది ఉంటుంది. కానీ ఇట్లా ఈ ఫార్ములా ఫీడ్ ఇచ్చే పిల్లలకి మనం చేయడానికి ఏముండదు, ఎందుకంటే అది ఫార్ములా ఫీడ్లో ఉండే పోషకాలు అనేవి సరిగ్గా బేబీకి ఉండవన్నమాట. అందులో ఉండే కొన్ని కంటెంట్స్ అంటే ఉండేదానికంటే కొంచెం ఎక్కువగా ఉంటాయి. సో అంటే అందాల్సినవి బేబీకి అంద సమపాలలో అందకుండా కొంచెం ఎక్కువగా ఉంటాయి, బేబీకి ఎన్ని అందాలో అవి ఉండవు. సో అందుకనే అంటే అట్లా సమపాలలో కరెక్ట్గా ఉండకపోవడం వల్ల బేబీ యొక్క మోషన్ స్ట్రక్చర్ అనేది అలా ఉంటుంది, అందుకే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అండ్ తల్లి పాలు తాగిన పిల్లల కంటే ఈ డబ్బా పాలు తాగే పిల్లలు తొందరగా అరగవన్నమాట. పాలు చాలా లేటుగా తాగుతూ ఉంటారు. అంటే డబ్బా పాలు నా నార్మల్గా తల్లి పాలు తాగే పిల్లలు టూ అవర్స్కి ఒకసారి ఫీడ్ చేసి తీసుకుంటే ఈ యొక్క ఈ పిల్లలు ఈ ఫార్ములా ఫీడ్ తీసుకునే పిల్లలు త్రీ అవర్స్కి ఒకసారి, టూ అండ్ హాఫ్ అవర్స్కి ఒకసారి తీసుకుంటుంటారు, లేటుగా అరుగుతూ ఉంటాయి. సో వీళ్ళ మోషన్ కూడా సేమ్ అన్నమాట. సో వన్ వీక్ ఒకసారి, టెన్ డేస్కి ఒకసారి పోతూ ఉంటారు. ఆ పోయిన మోషన్ కూడా లైట్గా ఎల్లో కలర్ లేదా బూర్తి కలర్లో వస్తూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో కొంచెం ఆకుపచ్చలో కూడా వస్తూ ఉంటుంది. సో మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు పిల్లలు ఇలా మోషన్ పోతున్నారు అని. సో దీనికి మనం చేయడానికి ఏముండదు, ఎందుకంటే అది ఫార్ములా ఫీడ్ మనకి పూర్తిగా పాలు రావట్లేదు అనుకున్నప్పుడు ఇక తప్పదు. సో బేబీకి మనం ఫార్ములా ఫీడ్ తప్ప తప్పట్లేదు కాబట్టి సో ఖచ్చితంగా ఫార్ములా ఫీడ్ ఇస్తాం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ పిల్లలు అలాగే మోషన్ పోతారు. సో దానికి మనం చేయడానికి ఏం లేదు. సిక్స్ మంత్స్ దాకా పిల్లలు అలాగే పోతారన్నమాట. ఎందుకంటే ఒకవేళ మీరు చేయాల్సింది ఏంటంటే ఒకవేళ బేబీకి మోషన్ అనేది ఫ్రీగా లేదని అనుకున్నప్పుడు, అంటే పూర్తిగా డబ్బా పాల మీద ఉన్న పిల్లలైతే, ఒకవేళ మీ పాలు కూడా కొన్ని పడుతున్నారు అంటే అప్పుడు మీరు ఏం చేయాల్సిందంటే కొంచెం వాటర్ కంటెంట్ ఎక్కువ తీసుకోవడం, ఫైబర్ కంటెంట్ ఉన్న ఫుడ్స్ తీసుకోవడం ఇట్లా చేయండి. ఎందుకంటే ఫైబర్ కంటెంట్ అనేది కూడా ఈ డబ్బా పాలలో ఎక్కువగా ఉండదు, అంటే ఉండేటి కరెక్ట్గా ఉండవు. సో ఈ ఉండాల్సిన దానికంటే కొంచెం వేరే ఎక్కువగా ఉంటాయి అన్నమాట, పూర్తిగా అందవు, ఉన్నవి ఎక్కువగా ఉంటాయి. సో దానివల్ల పిల్లలకి సరిగ్గా అరగదు. అంటే ప్రోటీన్ కంటెంట్ సమపాలల్లో కాకుండా కొంచెం ఎక్కువగా ఉంటుంది. ప్రోటీన్ కంటెంట్ తీసుకుంటే బేబీకి అలర్జీస్ కానీ లేకపోతే ఈ మోషన్ ఫ్రీగా ఉండకపోవడం కానీ సరిగ్గా అరగకపోవడం కానీ ఉంటుంది. కొవ్వు కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఇవి ఉండడం వల్ల ఏమవుతుంది, సో బేబీ ఓవర్గా వెయిట్ అవుతాడు, మోషన్ ఫ్రీగా ఉండదు అంత బాగా. అన్నీ కరెక్ట్గా అందితేనే బేబీకి మోషన్ ఉంటుంది. సో బేబీకి ఐరన్ చాలా అవసరం, కానీ ఐరన్ తక్కువగా ఉంటుంది. విటమిన్ డి చాలా అవసరం, విటమిన్ డి తక్కువగా ఉంటుంది ఈ డబ్బా పాలలో. సో ఇవి ఇవి తక్కువగా ఉంటాయి, ఇవి ఉండాల్సినవి ఎక్కువ నార్మల్గా ఉండాల్సినవి ఎక్కువగా ఉంటాయి. సో దానివల్ల బేబీకి ప్రాబ్లమ్స్ వస్తాయి. సో మోషన్ ఇలా వెళ్తే మట్టుకు మీరు చేయాల్సింది ఏం లేదు. అండ్ ఒకవేళ మీ పాలు కూడా పడితే మాత్రం మీరు కనుక మంచిగా వాటర్ తీసుకోవడం, ఫైబర్ కంటెంట్ ఫుడ్స్ తీసుకోవడం, ఫ్రూట్స్ తీసుకోవడం ఇట్లా చేస్తే ఓకే, అప్పుడు బేబీ మోషన్ అనేది ఫ్రీగా ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్ క్లియర్గా అర్థమైంది కదా. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.